గొప్ప missionary మరియు పరిశోధకుడైన David Livingston పద్దెనిమిది వందల నలభై నుండి పద్దెనిమిది వందల డెబ్బై మూడులో తన మరణం వరకు ఆఫ్రికాలో పరిచర్య చేశాడు. దేవుని సేవకులైన రాబర్ట్ లూయిస్ లివింగ్స్టన్ జీవితంలో జరిగిన ఒక సంఘటనను వివరిస్తూ మనం సకల విషయాలలో దేవుని పట్ల ఎందుకు కృతజ్ఞత చూపించాలో తెలియజేశారు. మధ్య ఆఫ్రికాలో అంతవరకు ఎవరు పరిశోధించని ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాలని లివింగ్స్టన్ తహతహలాడుతుండేవాడు. ఒక సందర్భంలో ఈ గొప్ప పరిశోధక missionary తన సంచారంలో ఒక ఆటవిక తెగ నాయకుని ఆధీనంలో ఉన్న సువిశాల ప్రాంత సరిహద్దును చేరుకున్నాడు. నాటి సాంప్రదాయం ప్రకారం లివింగ్స్టన్ ఆ ప్రాంతంలో సంచరించాలి అంటే ఏదైనా బదిలీ జరిగిన తర్వాతే సాధ్యపడుతుంది. బదిలీ అంటే తన వద్ద ఉన్న వస్తువును అవతలి వ్యక్తికి ఇచ్చివేసి అవతలి పక్షం వ్యక్తి ఇచ్చేదాన్ని తీసుకోవాలి, వారిచ్చిన దాన్నే పుచ్చుకోవాలి. అప్పుడు కానీ ముందుకు వెళ్ళే వీలు లేదు. ఎలాంటి దాపరికం లేకుండా లివింగ్స్టన్ తన దగ్గరున్న అన్నిటినీ ఆ నాయకుని ఎదుట ప్రదర్శించాడు. తన దుస్తులు, పుస్తకాలు, గడియారము, పాల కొరకు తాను పెంచుకుంటున్న మేక అన్నిటిని చూసిన నాయకుడు ఆ మేకను ఎంచుకోవడంతో లివింగ్స్టన్ హతాశుడయ్యాడు. స్థానికంగా దొరికే నీళ్లను త్రాగడం వల్ల తన కడుపు జబ్బు సమస్య వస్తుందని ఆయన ఆ మేక పాలు త్రాగుతూ ఉండేవాడు. ఆ మేకకు బదులుగా ఒక చేతికర్ర లాంటి పంపు కర్రను ఆ నాయకుడు లివింగ్స్టన్కి ఇచ్చాడు. లివింగ్స్టన్ ఎంతో నిరాశపడ్డాడు. ఇంత చెత్త చేతికర్ర తనకు దేవుడిచ్చాడని బాధపడ్డాడు. తనకు ఆరోగ్యం కలుగజేస్తున్న మేకతో పోలిస్తే దీని విలువ ఎంత అని అనుకున్నాడు. అయితే ఒక స్థానికుడు ఆయనకు ఆ చేతికర్ర యొక్క విలువను వివరించాడు. అయ్యా, అది వట్టి చేతికర్ర కాదు, మా నాయకుడి రాజదండం అది. దీన్ని చేతిలో పట్టుకొని వెళ్తే ఈ ప్రాంతంలో ఏ గ్రామంలోకైనా మీకు స్వాగతం లభిస్తుంది. దీని మహత్తు అది. మిమ్మల్ని ఆ రాజుగారు ఘనంగా సత్కరించారు అంటూ వివరించాడు. అతడు చెప్పింది వాస్తవమే. ఒక చేతికర్ర వంటి రాజదండం ద్వారా దేవుడు మధ్య ఆఫ్రికాలో లివింగ్స్టన్ కొరకు ద్వారం తెరిచాడు. అనేక మంది సువార్తికులు లివింగ్స్టన్ను వెంబడించారు. అలా వెంబడి అలల వలె గొప్ప సంఖ్యలో ఆత్మలు రక్షింపబడ్డాయి. కొన్నిసార్లు మనం పోగొట్టుకున్న దాన్ని బట్టి ఎంతో నిరాశ పడిపోతూ ఉంటాం. దేవుడు ఆ తరుణంలో మనకు అనుగ్రహించిన వాటి యొక్క విలువను తెలుసుకోలేకపోతున్నాం.